అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
మా ఆటోలోనే ఉందా?
అనుబంధమైనటువంటి కార్మిక విభాగం వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కౌన్సిల్ జిల్లా అధ్యక్షుడిగా నేను విధులు నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మండల రాజేష్ కుమార్ గారికి, అదేవిధంగా లీగల్ అడ్వైజర్ అయినటువంటి చెంచురెడ్డి గారికి, మా ప్రధాన కార్యదర్శి అయినటువంటి ప్రసాద్ రెడ్డి గారికి, రాము గారికి, కరిముల్లా గారికి, చంద్ర గారికి, ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు స్వాగతం. ఈరోజు ప్రత్యేకంగా వైఎస్ఆర్టీయూసీ అనుబంధ విభాగాలు అంటే కార్మిక విభాగాల్లో పనిచేస్తున్నటువంటి అన్ని కార్మిక విభాగాలు వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కింద జిల్లాలో అన్ని మండలాలలో
ఈ జీప్.
కార్మిక విభాగాల్ని ఏర్పాటు చేసి కార్మిక విభాగాలతోటి పార్టీకి అనుసంధానం చేసి నెల్లూరు జిల్లాలో ఒక బలమైనటువంటి కార్మిక విభాగంగా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ కొనసాగుతూ ఉంది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మనకు నెల్లూరు పార్లమెంటు, అదేవిధంగా తిరుపతి పార్లమెంటు సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్నటువంటి కార్మిక విభాగాలు అయితే వైఎస్ఆర్టీసీ కింద ఉన్నాయో విభాగాలన్నింటినీ కేంద్రీకరించి ఆయా సంఘాల వారితో మాట్లాడి రాబోయేటువంటి ఎన్నికల్లో కార్మిక విభాగం యొక్క ప్రధానమైన భూమిక ఉంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేస్తున్న అభ్యర్థులకి వైఎస్ఆర్ టీయూసీ మద్దతుగా ప్రచారంలో కానీ, ఓటర్లని చైతన్యపరిచే విధానంలో కానీ, కార్మిక విభాగంలో ఉన్నటువంటి ప్రతి శ్రామికుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా పనిచేయాలి, వారి యొక్క గెలుపు కోసం పనిచేయాలని చెప్పి ఈ వేదిక నుంచి కార్మిక లోకానికి పిలుపునిస్తూ ఉన్నాం. ఎందుకనంటే మనం చూసాం, రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు తీసుకున్నటువంటి కార్మిక చైతన్యం, అదేవిధంగా వారు తీసుకున్నటువంటి కార్మిక నిర్ణయాలు ఈరోజు కార్మికుల్లో, కర్షకుల్లో ఆనందోత్సాహాలతోటి ఈరోజు కార్మిక విభాగాలు పనిచేస్తూ ఉన్నాయి. అంతకు మునుపు ఉన్నటువంటి కార్మికుల కోసం అనేక పార్టీలు జెండాలు ఎత్తుకొని వారు ధర్నాలు చేసేటువంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు తీసుకున్న నిర్ణయాలు అనేక సంక్షేమ కార్యక్రమాలు కార్మికులకి వారి యొక్క అభివృద్ధి కోసం పనిచేశాయి. అందువలన ఈ రాష్ట్రంలో కార్మికులు రోడ్డు ఎక్కలేదనంటే అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి కార్మికుల సంక్షేమం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో బలమైనటువంటి కార్మిక విభాగాలు, భవన నిర్మాణం, అదేవిధంగా ఆటో యూనియన్, అంగన్వాడీ, ఆశా వర్కర్లు, అనేక సంఘాలు, అదేవిధంగా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ని పర్మనెంట్ చేయడం, వాళ్ళని కనీస వేతనాల చట్టం ప్రకారం వారికి జీతాలు పెంచడం, అన్ని విభాగాల్లో ఉన్నట్టు పనిచేస్తున్నటువంటి సంఘటిత అసంఘటిత కార్మికుల యొక్క వారి యొక్క జీవన ప్రమాణాలు పెంచే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు తీసుకుని రాష్ట్రంలో అమలుపరిచారు. ప్రత్యక్షంగా అందరం చూశాం. దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ మనం చేసుకోవాల్సిన ఆవశ్యకత ప్రకారం కార్మికుల్లో వారి యొక్క ఆశాజనకంగా ఉన్నటువంటి వాతావరణం తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తున్నటువంటి శాసన అభ్యర్థులు కానీ, పార్లమెంటు అభ్యర్థులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని చెప్పి కార్మిక లోకానికి పిలుపునిస్తూ, జిల్లాలో జరిగేటువంటి ఎన్నికల సంగ్రామంలో YSRTUC ప్రత్యేక భూమిక పోషిస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
మా అభ్యర్థులు ఎవరైతే పనిచేస్తున్నారో ప్రజల కోసం పనిచేసేటువంటి ఏకైక పార్టీ YSRCP. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు నూట ఇరవై సంఘాలకు పైచీలకు అనుబంధ విభాగాలుగా ఉన్నటువంటి అసంఘటిత రంగం, అదేవిధంగా సంఘటిత రంగంలో ఉన్నటువంటి YSRTUC కార్మిక నాయకులు రాష్ట్ర వ్యాప్తంగా YSRTUC ఉన్నటువంటి విభాగాలలో విస్తృతంగా ఇప్పటికే ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో శ్రీ విజయసాయిరెడ్డి గారి యొక్క విజయం కోసం YSRTUC అనుబంధ విభాగాల నాయకులందరం కూడా కంకణబద్దులయ్యి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి అసంఘటిత రంగాలైనటువంటి ఆటో కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు, ఆశా వర్కర్సు, అదేవిధంగా సంఘటిత రంగంలో ఉన్నటువంటి ఉద్యోగ సంఘాలైనటువంటి బ్యాంకర్సు, అదేవిధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్, అదేవిధంగా ఎల్ఐసిలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ యూనియన్స్, మా అనుబంధంగా ఉన్నటువంటి అన్ని యొక్క రంగాల్లో ఉన్నటువంటి నాయకులతో కలిసి మేమందరం కూడా ఐకమత్యంతో విజయసాయిరెడ్డి గారి యొక్క విజయం కోసం పనిచేసేదానికి కంకణబద్ధులమై ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇవాళ పత్రికా విలేకరుల దృష్టికి కొన్ని విషయాలు తీసుకురాదలిచాం. ఇవాళ వైఎస్ఆర్టీయూసీగా గర్వపడేటువంటి విధంగా ఇవాళ మా యొక్క అధినాయకుడు గౌతమ్ రెడ్డి గారు వైఎస్ఆర్టీయూసీని ఆవిర్భవించినప్పటి నుంచి కూడా పేటెంట్ హక్కులుగా భావించేటువంటి ఎర్ర జెండా నీడలో మేమే కార్మిక వర్గానికి ప్రతినిధులు మనం చెప్పుకునేటువంటి వాళ్ళ యొక్క సిద్ధాంతాలు ఇవాళ అవుట్డేటెడ్ అయిపోయినటువంటి పరిస్థితి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ ఐదు సంవత్సరాలలోనే మీరు చూసినట్లయితే ఎక్కడైతే అసంఘటిత రంగ కార్మికులు ఉన్నారో, చిన్న చిన్న కొట్లు పెట్టుకొని ఉన్నారో, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి కార్మికులు ఉన్నారో వాళ్ళ సంక్షేమం కోసం లక్షలాది రూపాయలను కేటాయించి ఈ దేశంలోనే రోల్ మోడల్గా, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వాలకు ధీటుగా భారతదేశంలో ఉన్నటువంటి ఏ పార్టీ చేయలేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి YSRCP యొక్క ప్రభుత్వం కార్మికుల సంక్షేమం కోసం లక్షలాది కోట్ల రూపాయలను కేటాయించడం జరిగింది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో సంవత్సరాల నుంచి సంవత్సరానికి రెండు సార్లు మరి రాష్ట్ర బంధును పిలుపునిచ్చేటువంటి ఎర్ర బస్సు కార్మికులు మమ్మల్ని ప్రభుత్వంలో చేయమని చెప్పి అడిగితే గత ముప్పై సంవత్సరాలుగా వాళ్ళ ధర్నాలకు, వాళ్ళ రాస్తారోకులకు సమయం కేటాయించారే కానీ కానీ ఏ రోజు కూడా ప్రభుత్వం సానుకూలంగా ఉండదు. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన వెంటనే ఆర్టీసీ కార్మికుల యొక్క సమస్యని వెంటనే పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి తొమ్మిది వేలు జీతాలు తీసుకుంటుంటే వచ్చి వచ్చిన వెంటనే వాళ్ళకి పద్నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. ఆశా వర్కర్ల విషయంలో దేశంలో ఎక్కడా లేని విధంగా మూడు వేల రూపాయలు పెంచి మేము ఘనతను చాటించుకున్నాం. ఈ యొక్క రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఒత్తిడికి లొంగి మాత్రమే మొన్నటిగా మొన్న వాళ్ళు ఆశా వర్కర్స్ కానీ లేకపోతే అంగన్వాడీ కార్యకర్తలు రోడ్ల మీదకి వచ్చారే కానీ మీరు మొత్తం తీయండి, క్యాల్కులేషన్ తీయండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మొన్న రాజకీయ ప్రేరేపితమైనటువంటి ఉద్యమం తప్ప అది వాస్తవంగా దేశంలో ఎక్కడా లేని విధంగా కార్మికుల సంక్షేమే నా ప్రధాన ధ్యేయమైనటువంటి నినాదంతో పనిచేసినటువంటి ప్రభుత్వము వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ ప్రభుత్వం. అందులో మేము గర్వంగా చెప్తా ఉన్నాము. ఈ రాష్ట్రంలో ముఖ్యంగా చెప్పాలని అంటే ఆటో కార్మికులకు సంబంధించినటువంటి విషయం కానీ, లేకపోతే అసంఘటిత రంగంలో ఉన్న కార్మికుల సంక్షేమం కోసం కానీ అన్ని వాళ్ళని దృష్టిలో పెట్టుకున్నట్టువే ఈ నవరత్నాలు. ఇవాళ మధ్యతరగతి పై స్థాయిలో ఉన్నటువంటి ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేసినట్టు కాదు. నవరత్నాలలో లబ్ధి పొందిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అది కేవలం కార్మిక వర్గంలో పనిచేసేటువంటి కుటుంబాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళకి సంబంధించినటువంటి అంశంలోనే ఇవాళ మన కార్మిక సంక్షేమ ప్రభుత్వంగా చెప్పుకునేటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఉంది. అందుకని ఇవాళ YSRTUC నాయకులుగా మేము గర్వపడతా ఉన్నాము. మేము ఇవాళ ఇవాళ ఈ ప్రభుత్వంలో అనేక సంఘటనలు జరిగాయి. విశాఖ గ్యాస్ దుర్ఘటనలో చనిపోయినటువంటి కార్మికులకి ప్రభుత్వ నిబంధనల ప్రకారం పది లక్షలు మాత్రమే ఉంటే అక్కడ ఉన్నటువంటి ఏదైతే గుర్తింపు పొందిన కార్మిక సంఘాలు వెళ్ళి ఇరవై లక్షలు ముప్పై లక్షలు చెప్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే అన్నారు, చాలా దారుణమైన విషయం అండి జరిగింది అని కోటి రూపాయలను ఎక్స్గ్రేషియా ప్రకటించి ఈ భారతదేశంలోనే ఏ ప్రభుత్వం ఇవ్వని విధంగా ఆ కార్మికులకి కోటి రూపాయలు ఇవ్వడమే కాకుండా యాజమాన్యం పైన క్రిమినల్ కేసులు బనాయించడంతో పాటు ఆ కుటుంబంలో చనిపోయినటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎక్కడైనా సరే కార్మికుల యొక్క సంక్షేమంలో ఈ ప్రభుత్వం కానీ ఈ యొక్క కార్మిక సంఘాలకు సంబంధించిన మా YSRTUC ఇచ్చినటువంటి ఏ రిప్రజెంటేషన్ కూడా పక్కన పెట్టకుండా ఆయన వెంటనే పరిశీలించినటువంటి పరిశీ పరిష్కరించబడ్డాయి చాలా సమస్యలు. ఆ విధంగా మేము ఇవాళ గర్వపడతా ఉన్నాము ఈ యొక్క ప్రభుత్వంలో YSRTUC నాయకులంగా. అదే అందుకని ఈ ప్రాంతంలో ముఖ్యంగా నెల్లూరు జిల్లా ప్రాంతంలో చూసుకుంటే కృష్ణపట్నం పోర్టు అనుబంధంగా శ్రీ సిటీకి అనుబంధంగా దాదాపుగా మూడు వందల అరవై పైచీలకు పరిశ్రమలు రాబడ్డాయి. గతంలో మీరు లెక్కలు చూసుకున్నట్లయితే, ఇవాళ లెక్కలు చూసుకున్నట్లయితే వేలాది ఉద్యోగాలు ఇవాళ కల్పించడం జరిగింది. కాబట్టి పారిశ్రామిక విధంగా మన నెల్లూరు జిల్లాని తర్వాత తిరుపతి జిల్లాని అభివృద్ధి చేసుకోవడంలో, ఉద్యోగ కార్మికులకు సౌకర్యాలు కల్పించడంలోనూ ఎక్కడ కూడా ఈ ప్రభుత్వం రాజీ పడలేదు. మన జిల్లాకి సంబంధించిన ప్రత్యేకమైన దృష్టిని కేటాయించి ఈ ప్రభుత్వంలో కూడా సముచిత స్థానం కల్పించి ఈ ప్రాంతంలో సంక్షేమం కోసం, కార్మికుల యొక్క హక్కుల కోసం మేము పనిచేస్తూ ముందుకు పోయేటువంటి పరిస్థితుల్లో రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఈ యొక్క నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఏడు నియోజకవర్గాల్లో మా YSRTUC సంబంధించినటువంటి నాయకులు అందరం కూడా, జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా ఉపాధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరం కూడా కలిసికట్టుగా మా అభ్యర్థుల యొక్క విజయం కోసం పనిచేసేదానికి మేమందరం కూడా సంసిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ యొక్క నెల్లూరు జిల్లాలో మా యొక్క YSRTUC యొక్క బలోపేతం కోసం మేమందరం కూడా కృషి చేస్తామని తెలియజేసుకుంటాము.